హాయ్ ఫ్రెండ్స్, అందరు గుడ్ మార్నింగ్. మరి ఈరోజు మా వర్క్ వచ్చేసరికి రాజీవ్ నగర్ అండి. రాజీవ్ నగర్లో టీవీ యూనిట్ వర్క్ అయితే చేస్తున్నాం. ఇక నిన్న మొన్న శనివారం మొత్తం అయితే మనం వీటికి సంబంధించిన ఈ కబోర్డ్ సంబంధించిన మొత్తం అంతా అంటించేసాం మనం. ఇదిగోండి బీచా, ఇది వచ్చేసరికి మనం టీవీ యూనిట్కి సంబంధించి మనం శనివారం అన్నీ అంటించేసి పక్కన పెట్టాము. ఇక్కడ ఇప్పుడైతే మనం ఇవి అయితే ఫినిషింగ్ చేసి మన బాక్స్లో అయితే దిగేయాలన్నమాట. అలాగే ఇక్కడ కబోర్డ్కి దీన్ని ఫ్రేమింగ్ చేయాలి. ముందు ఫ్రేమింగ్ చేసి దీనికి ఎక్స్ట్రా కబోర్డ్ అయితే పెంచాలి. ఇక్కడికి మొత్తం 8 అడుగులు బాగా అయితే వస్తుంది మనకి. ఇదైతే కబోర్డ్ మనం పెంచుకున్న తర్వాత అప్పుడు మనం పైన సంబంధించిన టీవీ యూనిట్ సంబంధించిన అన్నీ అయితే మనం రెడీ చేసుకుంటాము. ఇక ఈ రోజు అయితే వర్క్ అయితే ఇదండి. దీనికి సంబంధించిన షీట్లు కూడా మనం అంటించడం జరిగింది. ఈ షీట్లు కూడా మనం ఇక్కడే పెట్టాం. ఇదిగోండి, ఎగ్ వైట్ ఫ్రేమింగ్కి ఎగ్ వైట్ వాడుతున్నాము. ఎగ్ వైట్ కూడా అంటించేసి పెట్టేసాం అనమాట. ఇప్పుడు ఎగ్ వైట్ మనం నా దగ్గర ఇదైతే మనకి ఎగ్ వైట్ సంబంధించింది, ఈ ఫ్రేమింగ్ సంబంధించింది. ఫ్రేమింగ్కి బాక్స్కి అలాగే టీవీ యూనిట్కి సంబంధించింది కూడా మనం అన్నీ అంటించుకొని రెడీ చేసుకున్నాం అనమాట. ఇవి అయితే ఇప్పుడు అయితే మనం ఈ కటింగ్లు చేసుకొని మనం ఫ్రేమింగ్ అనేది చేసుకోవాలండి. ఈరోజు వర్క్ అయితే ఇది మనకి. మనం ఇప్పుడైతే ఈ బాక్స్ సంబంధించిన ఫ్రేమింగ్ కానీ బాక్స్ అయితే మనం తయారు చేసామండి. అంటే ఫస్ట్ మనకి 6.5 అడుగు ఉండేది. ఇప్పుడు మనం అడుగున్నర బాక్స్ చేసి మనం పెంచాం అనమాట. మొత్తం ఓవరాల్గా టీవీ యూనిట్ అనేది 8 అడుగులు వెడల్పు చేసాం. హైట్ వచ్చేసరికి మనకి 8 అడుగులు వస్తుంది మొత్తం మీద ఓవరాల్గా. ఇది వచ్చేసరికి బ్యాక్గ్రౌండ్ షీట్ కూడా మనం అన్ని రెడీ చేసుకున్నాము మన శనివారం అన్నీ. ఇదిగోండి, ఇదంతా పై పార్ట్ సంబంధించిన ఇవన్నీ మొత్తం, ఏది బాక్స్ కానీ ఏదైనా సరే ఇక పైన బ్యాక్గ్రౌండ్ సంబంధించిన మొత్తం. ఇంకా ఈ బాక్స్ బిగించిన తర్వాత అప్పుడు మనం బ్యాక్గ్రౌండ్లోకి వెళ్తాం. ఇకైతే మనం అయితే ఈ కబోర్డ్ ఫ్రేమింగ్ చేసి బాక్స్ కూడా పెంచేసామండి మొత్తం. ఇప్పుడైతే మనకు వచ్చేసరికి 8 అడుగులు అనమాట ఇది. ఇప్పుడు దీనిపైన ప్లాట్ఫామ్ కూడా మనం వేయడం జరిగింది పైన. దీనికైతే మనం టేక్ వుడ్ కలర్ అయితే అంటించేస్తాము. ఇప్పుడు ఏంటంటే ఈ సైడ్ బాక్స్ అయితే మనం తయారు చేయాలన్నమాట. ఈ సైడ్, ఇప్పుడు ఈ సైడ్ బాక్స్కి అయితే మనం అన్ని రెడీ చేసుకున్నాము. ఈ బాక్స్ కూడా మనం తయారు చేసుకున్న తర్వాత అలాగే ఇప్పుడు ఏం చేస్తామంటే సార్ బీడింగ్లు వీటికి కూడా కొట్టమన్నారు. ఇప్పుడు ఇవి కూడా మళ్ళీ నేను సీతారాంపురం వెళ్ళి బీడింగ్ తీసుకొచ్చి బీడింగ్లు కూడా కడుతున్నాము. ఇదో గుమ్మానికి అయితే కడుతున్నాము. అలాగే మనం ఆ గుమ్మానికి కూడా కట్టాలి. ఆ గుమ్మానికి కూడా కట్టమన్నారు. సేమ్ ఇది ఎలా ఉందో అలా కట్టమన్నారు. ఇక అయితే దానికి కూడా బీడింగ్ అయితే కట్టాలి మనం. అలాగే ఈ బయట గుమ్మానికి కూడా ఒక దానికైతే కట్టాలి. దీన్ని కట్టేసాం ఆల్రెడీ. ఇక దీనికి కూడా కట్టమన్నారు. ఇక ఈ 3 గుమ్మాలకైతే మనం బీడింగ్ అయితే కట్టాలి. ఇక ఈ వర్క్ అయితే చేస్తాం. ముందు బీడింగ్ కడుతున్నాము. అంటే మళ్ళీ పాలిష్ మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది అయిద్దని చెప్పి ముందు అయితే ఈ బీడింగ్ కట్టేస్తే వాళ్ళు పాలిష్ వాళ్ళు ఈ పెయింట్ ఎక్కించుకుంటారు అనమాట.
ఇప్పుడైతే మన వాళ్ళు కూడా మొన్న పెయింట్ వేసారు శనివారం. ఈరోజు షీలర్ ఎక్కించారు, బాగుంది, చాలా నీట్గా ఉంది. ఇదైతే మన వాళ్ళు పేపర్ ఆడిచేసి లైట్గా జాయిల్ లాగేసి ఇక స్ప్రే చేసేస్తారు గ్లాస్. ఇంకా సూపర్గా ఉంటుంది, బాగుంటుంది, చాలా బాగుంటుంది, పాలిష్ గుమ్మంలా ఉంటుంది అనమాట. ఇదైతే మనం అయితే ఇదైతే చేస్తున్నాం ఇప్పుడు. ఇక అయితే మనం అవుట్ సైడ్ గుమ్మానికి కూడా మనం బీడింగ్ కట్టేసామండి. ఇక మన వాళ్ళు కూడా మొక్కలు పెట్టేశారు. ఇంకా పేపర్ ఆడిచేసి సేమ్ కలరు పెయింట్ అయితే వేసేస్తారనమాట, కలిసిపోద్ది. అంటే దీనికి లాగా సేమ్ అదే. అంటే ఇది కట్టాం కదండి, ఇంకా మన వాళ్ళు అయ్యగారు కూడా ఇదే బీడింగ్ కడదాం బాగుంటుంది అంటే ఇంకా అది తీసుకొచ్చేయడం జరిగింది. ఇక అలాగే మనం టీవీ యూనిట్ కూడా ఈ కింద ప్లాట్ఫామ్ కూడా చేసాము కంప్లీట్. అలాగే పైన మనం సన్గ్లాస్ అంటించుకొని గోల్డ్ సన్గ్లాస్ అంటించుకోవాలి. అలాగే ఈ బాక్స్ చేయడం కూడా జరిగింది మనం ఈరోజు. ఇవన్నీ ఫినిషింగ్ చేసుకొని మొత్తం ఇక మన సామాన్లు అంటే దాని మీద పెట్టుకున్నాం. ఇక్కడ కొద్దిగా ఊడుస్తున్నారంటే ఇంకా మనం సామాన్లు అన్నీ పైన పెట్టేసాం. ఇదైతే మనం 4 అరలు వేయడం జరిగింది. ఇది లైట్లు కూడా హోల్స్ కూడా వేసాం, లైట్ హోల్స్. ఇంకా ఇవి వచ్చేసరికి మనకి బ్యాక్గ్రౌండ్ సీట్లు ఇవి. ఈ బ్యాక్గ్రౌండ్ సీట్లు వచ్చేసరికి రేపు ఫినిషింగ్ చేసి బ్యాక్గ్రౌండ్ షీట్లు కూడా మనం అన్ని చేసుకోవాలి. ఇక మనం ఈ బెడ్రూమ్ సంబంధించి కూడా ఫస్ట్లో మనం బీడింగ్ కట్టలేదు, మళ్ళీ ఈ గుమ్మానికి అలాగే ఆ గుమ్మానికి మనం బీడింగ్ కట్టడం జరిగింది. ఇంక ఇది వరకు అయితే మనం వర్క్ అయితే ఈ రోజు వరకు ఈ వర్క్ అయితే అయిందండి. ఈరోజు ఈ బాక్స్ చేయడం కానీ ఒక రూపుకి అయితే తీసుకొచ్చాం టీవీ యూనిట్ అనేది. ఇక లోపల వర్క్ అయితే జరుగుతుంది, ప్లంబింగ్ వర్క్. మరి పైప్ ఏదో కనపడలేదంట, మన వాళ్ళు వర్క్ అనేది చేస్తున్నారు.
ఉండాలి సాంబార్ ఇస్తానమ్మయ్యా, మీరు ఎవరు వద్దన్నారు.
ఇక ఇదండి ఈరోజు అయితే వర్క్ అయితే మనం అంతవరకు వర్క్ చేసి మనం ఇంకా బయలుదేరుతాం.
మమ్మీ సాంబారు అన్నం
మన టైం వచ్చేసరికి 6:30 అవుతుందండి. ఇప్పుడైతే వాన కూడా మబ్బు అయితే బాగా పట్టింది, వాన అయితే పడుతుంది లైట్గా.
అదే చికెన్కి అయితే వెళ్ళిపోతాం ఎక్కడికైనా.
ఇంకా మా బావ కూడా రెడీ అయిపోయి బండి తీసేసాడు. ఇదిగోండి వాన లైట్ చిన్న చినుకులు అయితే పడుతున్నాయి మనకి.
నేను చేశాను, ఏం చేస్తాను?
ఇది వచ్చేసరికి మనం ఎర్రకట్ట అండి. ఇది మన ఈ రూట్ వచ్చేసరికి మనకి అమ్మాపురం వెళ్ళిపోద్ది, పాముల కాలువ సైడు. ఇదిగోండి ఇది కొత్త కట్ట, ఇది ఎర్రకట్ట అంటారు. ఒకప్పుడు ఇది దీని మీద అయితే పాకలు ఉండేవి అనమాట. ఆ పాకలు తీసేసి ఇప్పుడు రోడ్డు అయితే వేశారు, పెద్ద రోడ్డు.
ఇది వచ్చేసరికి మనకి రాజీవ్ రోడ్డు అండి. రాజీనగర్కి కండ్రిగాకి ఈ రోడ్డు పెద్ద రోడ్డు ఇది. మనకి ఆ ఇంటి దగ్గరికి చాలా కొద్దిగా ఒక కిలోమీటర్ ఉంటుందండి. ఇక అయితే మేము ఇప్పుడు ఇంక ఇంటికి వచ్చామండి, ఇప్పుడే వచ్చాం జస్ట్. ఇదండి. ఇంకా ఈ వీడియో కంటిన్యూగా చూడాలనుకుంటే రేపటి వీడియోలో అయితే ఉంటుంది Continue video. అందరూ తప్పకుండా చూడండి. అందరూ ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, అంతా ఫుల్గా చూడండి. నా వీడియో కనుక మీకు ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. Thank you friends, bye bye.
Guys, like and share, subscribe. ఇంకా మేము 1K దగ్గరలో అయితే ఉన్నాము, త్వరగా అయితే చెయ్యండి. సరే, బాయ్.